Welcome to our channel friends. ప్రజా రవాణా శాఖలో పనిచేస్తూ ఎవరైతే ఉద్యోగులు ఓడి అంటే అవుట్ ఆఫ్ డిజిగ్నేషన్ కోసం మెడికల్ బోర్డుకు దరఖాస్తు చేసుకుని ఉన్నారో మరి వారు మెడికల్ బోర్డు కమిటీ ముందు హాజరు కావాల్సి ఉంటుంది. ఆ విధంగా హాజరైన వారికి అక్కడ వారు పరిశీలించి ఓడి ఇవ్వాలా వద్దనేది నిర్ణయిస్తారు. మరి ఈ విధంగా దరఖాస్తు చేసుకున్న వారికి ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు మరియు ఇరవై మూడో తారీఖులో వారంతా మెడికల్ బోర్డు అంటే apsrtc సెంట్రల్ హాస్పిటల్ విద్యాధరపురం విజయవాడ నందు హాజరు కావాల్సి ఉంటుంది. మరి ఇది ఇరవై ఒకటో తారీఖున హాజరు కావాల్సినటువంటి వారి లిస్టు. అలాగే ఇరవై రెండో తారీఖున హాజరు కావాల్సిన వారి లిస్టు ఇది. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఎవరైతే సస్పెన్షన్లో కానీ, రిమూవల్లో కానీ, లేదా మెడికల్ అన్ఫిట్లో ఉండి కానీ, లేదా ఈఓఎల్ అంటే ఎక్స్ట్రాడినరీ లీవ్లో కానీ ఉండి, అంతేకాకుండా ఇంకేదైనా సీరియస్ ఇరెగ్యులారిటీకి కనుక పాల్పడి ఉంటే వారిని మాత్రం ఈ మెడికల్ కమిటీకి మీ యూనిట్ ఆఫీసర్ రికమెండ్ చేయరు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ మెడికల్ బోర్డు కమిటీకి హాజరయ్యే ఉద్యోగులు వారి యొక్క స్కానింగ్ మరియు ఎక్స్రే, ఇంకా ఏదైనా మెడికల్ రిపోర్ట్స్ ఉంటే వాటిని తప్పనిసరిగా వారి వెంట తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. ఇది ఇరవై మూడో తారీఖున హాజరు కావాల్సిన వారి లిస్టు. మొత్తం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులు హాజరు కావాల్సిన వారి లిస్టు. ఫ్రెండ్స్, మీకు ఈ లిస్టు కావాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ ఫైల్ ఇస్తాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.